ఈ యొక్క వేదిక పైన ఈరోజు ముఖ్యంగా ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, ముందుగా పత్రీజీ గారు ఎక్కడున్నా ఆయన ఇక్కడే ఎక్కడనో ధ్యానం చేస్తున్నట్టు, మనలో ఉన్నట్టు, ఎక్కడనో కూర్చొని చర్చిస్తున్నట్టు, మాట్లాడుతున్నట్టు, ధ్యానం గురించి వివరిస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఆయన ఆత్మశాంతి కలుగుతూ మనందరిలో మన వెంబడి ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని నడుపుతారని వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు పెద్దలు విజయభాస్కర్ రెడ్డి ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఆయన ఆశయాలలో అన్నీ కూడా ముందు తీసుకుపోతారని తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఢిల్లీలో తెలంగాణ ఎంపీల ఫోరం కన్వీనర్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎయిర్పోర్ట్లో దిగి చక్కగా ఇక్కడికే వచ్చినందుకు సార్ ఎంపీ మల్లు రవి గారు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీల ఫోరం కన్వీనర్ అయినందుకు చప్పట్ల ద్వారా సార్కి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటూ, ముఖ్య అతిథిగా కర్నూలు ఎంపీ గారు, అదేవిధంగా వేదిక పైన విష్ణువర్ధన్ రెడ్డి డీసీసీ చైర్మన్ గారు, అదేవిధంగా వేదిక పైన ఆశీనులైన అందరూ పెద్దలు, వివిధ పార్టీల నాయకులు, ట్రస్ట్ సభ్యులు, ముందున్నట్టు ధ్యానులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మేము హైదరాబాద్ నుంచి వస్తుంటే ఒక పది రోజులకు సరిపోయే బట్టలు, బ్యాగులు వేసుకొని కార్ల పైన కట్టుకొని వస్తూ ఉన్నారు. అందరూ అడుగుతారు ఎక్కడ పోతున్నారంటే మా ఊరికే పోతున్నారు, ధ్యాన కేంద్రానికి పోతున్నారని చెప్పి మేము గర్వంగా చెప్పుకునే అవకాశం మా విజయభాస్కర్ రెడ్డి కల్పించినందుకు ట్రస్ట్ సభ్యులకు, విజయభాస్కర్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతం గురించి, ఈ ప్లేస్ గురించి చెప్పాలంటే రెండు వేల ఆరో సంవత్సరంలో మొట్టమొదటిసారి ధ్యానం చేయాలన్న ఆలోచనతోటి పిరమిడ్కు హాఫ్ కిలోమీటర్ దూరంలో మొదటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ రోజు నిర్మలా మేడం, సురేష్ గారు, అదేవిధంగా రవికుమార్ గారు, అదేవిధంగా శ్రీ శ్రీరామ్ గోపాల్ గారు, వీళ్ళంతా వాళ్ళ ట్రస్టులు చాలామంది ఉండే. సో వాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత పత్రీజీ గారు ఈ అడవి కానుకొని ఉన్న ప్లేస్లో ఈ యొక్క పిరమిడ్ కట్టాలనుకున్నప్పుడు నిర్మలా మేడంతో పాటు రవికుమారు, నేను చెప్పిన ట్రస్ట్ సభ్యులందరం కూడా ఉదయం నుంచి మైసేండు నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఈ యొక్క ప్లేస్ని డిసైడ్ చేసి పత్రీజీ గారు చూపిస్తే, పత్రీజీ గారు వస్తూ వస్తూనే ఈ ప్లేసుల్ని కట్టాలి అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ ప్లేస్ ప్రాముఖ్యత చాలా గొప్పదని సభంగా తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే దీన్ని జీవరాళ్ళు అంటారు. అంటే ఈ రాళ్ళల్లో జీవం ఉంటుందని నానుడి వెంకటికి, అంటే గుట్టల్లో అంత పవర్ ఉందని, గుట్ట దాటితే ఫారెస్ట్ కాబట్టి ఇక్కడ కట్టాలని పత్రిజీ చెప్పడం, తర్వాత పెద్దలు విజయభాస్కర్ రెడ్డి రావడం, ఇక్కడ నుంచి రోడ్డు Kadthal నుంచి ఇక్కడికి రావడం, వివిధ ఆయనకున్న పరిచయాలతో కానీ ఆయనకున్న రాజకీయ పలుకుబడితో కానీ ఎన్నో ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేయడం అనేది మా అందరి తరపున కూడా విజయభాస్కర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా మల్లురవి గారి గురించి చెప్పాలంటే రెండు వేల పన్నెండు పదమూడవ సంవత్సరంలో అనవసర దుమారం, అనవసరంగా దీన్ని ఏదో పబ్లిసిటీ చేసి పబ్బం గడుకోవడానికి ఎవరో కొందరు దుష్ప్రచారం చేస్తున్న సందర్భంలో చాలామంది ట్రస్ట్ సభ్యులు ఇక్కడికి రాలేని పరిస్థితి. ఇక్కడ విజయభాస్కర్ రెడ్డితో పాటు చాలామంది ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఎవరు వచ్చినా జవాబు చెప్పారు ఆ రోజు. కానీ రాజకీయ నాయకులందరూ ముఖం సాటేశారు. మల్లురవి గారు నార్కన్కి వస్తుంటే ఆయన ఎంబడి ఇద్దరు మూడు మంత్రులు, మాజీ మంత్రులు ఉండే, వాళ్ళు మైసూర్లో దిగిపోయారు. మేము రామాడికి అదేదో అయిందంట, ఏమో ఉందంటాడా, ఏదో ప్రాబ్లం ఉందంట అని. అట్లెట్టుంటే చాలా గొప్ప విషయం అది. పత్రిజీ గారు తీసుకున్నది చాలా గొప్ప సంకల్పము. మన ప్రాంతానికి వస్తుంది, ఈ దేశంలో కాదు ఈ ఆసియా ఖండంలో కూడా ఎక్కడ లేని విధంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి పత్రిజీ ముందుకొచ్చిండు, మనం మద్దతు ఇవ్వాలని చెప్పి ఇక్కడికి వచ్చి ప్రెస్ వాళ్ళందరికీ చెప్పి కూడా మద్దతు ఇచ్చి సపోర్ట్ చేసినట్టు వ్యక్తి పెద్దలు మల్లురవి గారిని సభంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు మేము ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం. ఆ సంఘటన మేమందరం కూడా ఊర్లు ఊర్లో లేచి వచ్చినాం ఇక్కడికి. పత్రిజీ గారితో నిలబడ్డాం. కానీ పత్రిజీ గారి గురించి మేము ఆలోచించాలంటే ఆయన కాళ్ళు మొక్కితే ఆయన మళ్ళీ కాళ్ళు మొక్కేవారు. ఎంత గొప్ప వ్యక్తి అంటే చిన్నపిల్లలు చిన్నపిల్లని చూసినాం, చిన్నపిల్లలాగా మాట్లాడేవాడు, ఒక అన్నలాగా మాట్లాడేవాడు, ఒక తండ్రిలాగా మాట్లాడేవాడు, ఒక గురువులాగా మాట్లాడేవాడు, ఒక దేవునిలాగా బోధించేవాడు. అంత గొప్ప వ్యక్తి ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిందంటే మేమందరం కూడా ధన్యులమని సభంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి గారు ఇప్పుడున్న ముఖ్యమంత్రికి చాలా దగ్గరి బంధువు అవుతాడు. అదేవిధంగా పెద్దలు మల్లురవి గారు ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితులలో ఓ ఇద్దరు ముగ్గురు ఉంటే మన మల్లురవి గారు ఒకరు సీఎం గారికి. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు మల్లురవి గారి సొంత తమ్ముడు. కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి కావడానికి ఇప్పుడు హైదరాబాద్కి రావాలంటే శ్రీశైలం హైవేలు రావాలి. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు వస్తే గ్రీన్ఫీల్డ్ రోడ్ వస్తుంది ఒకటి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఫోర్త్ సిటీ చేస్తుండే ఏరియాని మొత్తం కాబట్టి ఇక్కడ నుంచి కరెక్ట్ రెండు కిలోమీటర్ల దూరం నుంచి ఫారెస్ట్లోకి వెళ్ళి మూడు వందల మీటర్ల రోడ్డు పోతుంది. ఆ రోడ్డు నుంచి ఇక్కడ నుంచి మళ్ళా అవసరం ఉంటే పెద్దలు ఇక్కడ నుంచి వంద ఫీట్ల రోడ్డు దాన్ని టచ్ చేస్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళి ముప్పై నిమిషాలు ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి పెద్దలు మల్లురవి గారు ప్రయత్నం చేయాలని, ఖచ్చితంగా మల్లురవి గారు తలుచుకుంటే అవుతుందని, అదే విజయభాస్కర్ రెడ్డి గారు కూడా దీనికి ముందుకు తీసుకుపోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడించే ప్రయత్నం చేయాలని కోరుతూ రాబో రోజుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలాగనే ముందుకు తీసుకుపోయి ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తూ మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.